అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి సంవత్సరం అవుతుంది కదా. నిజానికి ఆయన విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టేసరికి ఒక టఫెస్ట్ టాక్ అంటే అంటే ముళ్ళ కిరీటం ఆయన నెత్తి మీద పెట్టుకున్నట్టే. సో అదంత ఆషామాషి వ్యవహారం కాదు అని ఆయనకు తెలుసు. చాలా సంస్కరణలు చేయాలి, చాలా మార్పులు చేయాలి, చాలామంది ఆశలు ఉన్నాయి, వాటిని నెరవేర్చాలి. ఇవన్నీ కూడా నారా లోకేష్ గారికి తెలుసు. సో ఆయన ఆ శాఖ తీసుకున్న తర్వాత కూడా మ్యాక్సిమం తా దానిలో లోటుపాట్లు తెలుసుకోవడానికి, దానిలో ఎత్తుపల్లాలు తెలుసుకోవడానికి, దానిలో గత ప్రభుత్వం హయాంలో జరిగిన తప్పులు తెలుసుకొని, సమస్యలు తెలుసుకొని దాన్ని పరిష్కరించడానికి ఆయనకి ఇన్నాళ్ళు టైం పడుతుంది. ఇంకా పూర్తిగా ఆయనకు విద్యాశాఖ వ్యవహారంలో కంప్లీట్గా పట్టు చిక్కట్ల, ఎప్పుడో ఒకసారి కొత్త కొత్త సమస్యలు వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఒక రెండు కొత్త సమస్యలు ఆయన మెడకు చుట్టుకున్నాయి. బహుశా ఆయన వైఫల్యం చెందుతారా, లేదా దీనిలో సాటిస్ఫైగా ముగించి వర్గాలను సాటిస్ఫై చేసి ఎటువంటి మచ్చ మరక లేకుండా సమర్థుడు అనిపించుకుంటారా అనేది చూడాలి. అందులో ఒకటోది మెగా డిఎస్సి నిర్వహణ. దాదాపుగా వీళ్ళకి గత ప్రభుత్వం హయాంలో కూడా ఎక్కడ నోటిఫికేషన్ లేదు. సుమారుగా రెండు వేల పద్దెనిమిది నుంచి వీళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి నిర్వహించలేదు. ఎన్నికల ముందు నోటిఫికేషన్ ఇచ్చారు, కానీ అది ఎన్నికల స్టంట్లో భాగంగా కొట్టుకుపోయింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ మీద తొలి సంతకం చేశారు, కానీ దాన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి సంవత్సరం పట్టింది. అంటే సుమారుగా ఏడేళ్లకు పైగా వీళ్ళందరూ వెయిట్ చేశారు. ఇంత వెయిట్ చేసినప్పుడు వాళ్ళందరికీ న్యాయం జరిగేలా ఉండాలి కదా. కానీ కొన్ని కఠినమైన నిబంధనల కారణంగా, నార్మలైజేషన్ ప్రక్రియ కారణంగానే అయితేనేమి, అలాగే పరీక్షలు ఆన్లైన్లో పెట్టి పేపర్ల మార్పిడి వలన అయితేనేమి, అలాగే విద్యార్హ వయస్సు అర్హత విషయంలో అయితేనేమి, అలాగే గడువు పరీక్ష గడువు విషయంలో అయితేనేమి, అభ్యర్థుల్లో ఎవ్వరికీ సాటిస్ఫై లేదు, ఎవరికీ సాటిస్ఫై లేదు. ఎందుకంటే తొంభై రోజులు గడువు కావాలని వాళ్ళు అంటారు, ప్రభుత్వం గట్టిగా నలభై రోజులు గడువు ఇవ్వాలి. నలభై ఏడేళ్లకు వయోపరిమితిని పెంచండి, గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి నిజంగా అర్హులందరికీ వయసు అయిపోయింది, ప్రభుత్వాల తప్పు మాదేం తప్పు, ప్రభుత్వాలదే కదా తప్పు, సో ఒక రెండేళ్ళు వెసులుబాటు కల్పించండి అని వాళ్ళు అడుగుతున్నారు. ప్రభుత్వం లొంగట్ల. సారీ. అలాగే ఒకే జిల్లాకు ఒకే ప్రశ్నపత్రంతో ఒకేసారి పరీక్ష నిర్వహించండి అని వాళ్ళు అడుగుతున్నారు. దానికి ప్రభుత్వం ఒప్పుకోవట్ల. ఇలా కొన్ని సమస్యలు ఉన్నాయి. నిజంగా అభ్యర్థులకు న్యాయం చేయాల్సిన అంశాలు ఉన్నాయి. కానీ ఈ అభ్యంతరాలు ఏమీ పట్టించుకోకుండా ప్రభుత్వం మొండిగా ముందుకు వెళ్తోంది. ఇవాళ నుంచి నిన్నటి నుంచి హాల్ టికెట్లు ఇస్తున్నారు. హాల్ టికెట్లో కూడా టెక్నికల్గా చాలా చోట్ల మిస్టేక్స్ వస్తున్నాయని అభ్యర్థులు చెప్తున్నారు. సరే, అవి ఎంతవరకు నిజమో తర్వాత చూద్దాం. సో మొత్తానికి ఈ అప్లై చేసుకున్న ఐదు లక్షల అరవై ఏడు మందిలో ఒక పదిహేడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి ఉద్యోగాలు వస్తే వస్తాయి. కానీ ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి ప్రభుత్వం. సాధారణంగా వాళ్ళ డిమాండ్లకు తగ్గట్టు అన్ని రకాలుగా సానుకూలంగా పరీక్ష జరిగితే వాళ్ళు ఓడిపోయినా అర్హత సాధించకపోయినా అసలు ఫీల్ అవ్వరు. ఏముందలే, పారదర్శకంగా జరిగింది, ప్రభుత్వం తప్పేమీ లేదు, మాదే తప్పు, మేము రాయలేకపోయాము, మేము ఓడిపోయాము అని అనుకుంటారు. కానీ ప్రభుత్వం ఇన్ని తప్పులు చేసి ప్రభుత్వం వైపు తప్పుండి వాళ్ళు పరీక్ష రాసి వాళ్ళు ఓడిపోతే, పరీక్షలో నెగ్గలేకపోతే ఆ నెపం ప్రభుత్వం మీదకు వేసేస్తారు. వేసి ఆ కుటుంబాలు జీవితకాలం కూడా ప్రభుత్వాన్ని తిట్టుకుంటాయి. ఈ ఒక్క వ్యాలిడ్ పాయింట్ ఎందుకో ప్రభుత్వం గమనించట్లా. అలాగని అందరినీ సాటిస్ఫై చేయక్కర్లా, కానీ కొద్దిపాటి వెసులుబాట్లు ఇవ్వచ్చు, తొంభై రోజులు గడువు ఇవ్వచ్చేమో. ఇప్పుడు ప్రభుత్వం లేట్ చేసింది ఏడాది పాటు నోటిఫికేషన్ ఇవ్వడానికి, ఒక్క తొంభై రోజులు గడువు ఇస్తే ఏమైంది? నలభై రోజులు ఇంకో నలభై రోజులు పెరిగి పెంచితే ఏమైంది? ఒక్క నెల రోజులు పెంచొచ్చుగా కనీసం, వెళ్ళట్లా. సో దానివల్ల ఏంటి, ఓడిపోయిన వాళ్ళు మాకు నెల రోజులు ఇస్తే మేము గెలి మాకు తొంభై రోజులు ఇస్తే మేము గెలిచేవాళ్ళం, ప్రభుత్వం మొండిగా నలభై రోజుల్లోనే పెట్టింది, మేము అందుకే మేము ఓడిపోయాం, మేము నెగ్గలేకపోయాం అంటారు. అదే తొంభై రోజులు ఇచ్చామనుకో, అరే ప్రభుత్వం తొంభై రోజులు ఇచ్చింది, మేమే రాయలేకపోయాం సరిగ్గా అని అనుకుంటారు. అలాగే వయోపరిమితి విషయంలో కావచ్చు, నార్మలైజేషన్ విషయంలో కావచ్చు, ప్రభుత్వం అయితే మాత్రం సరైన దృ కోణంలో వెళ్ళట్లేదు, సరైన దిశలో వెళ్ళట్లేదు అనేది అర్థం. దానివలన పదహారు జాబులు వచ్చిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ప్రభుత్వాన్ని పొగుడుకున్నా, ప్రభుత్వానికి పూజ చేసిన, అర్హతలు ఉండి ఈ ఎగ్జామ్లో పాస్ అవ్వని, అంటే ఉద్యోగాలు రాని ఐదున్నర లక్షల మంది ఖచ్చితంగా తిట్టుకుంటారండి, జీవితకాలం తిట్టుకుంటారండి. వాళ్ళ వైపు తప్పున్నా వాళ్ళు పరీక్ష సరిగ్గా రాయలేకపోయినా ప్రభుత్వం మీదనే తోసేస్తారు. ఇది నారా లోకేష్ గారిని వెంటాడే తప్పు. అలాగే విద్యాశాఖ మంత్రిగా ఉంటూ పదో తరగతి పరీక్ష మూల్యాంకనం నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలో ఇలా ఎప్పుడు జరగల. అరవై ఆరు వేల మందికి పైగా మూల్యాంకనం మళ్ళీ పునర్ అంటే మళ్ళీ దిద్దాలని అప్లై చేశారంట. పునర్మూల్యాంకనానికి అప్లై చేశారు. అప్లై చేస్తే అందులో పదకొండు వేల మందికి పైగా మార్కులు మార్పులు వచ్చాయి. అందులో కూడా మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు యాడ్ అయ్యాయి కొంతమందికి. ఎంత విచిత్రం, ఎంత విడ్డూరం అంటే అంత కళ్ళు మూసుకుపోయి పదో తరగతి పేపర్లు దిద్దారా గురువులు? సో అది ప్రభుత్వానిదే తప్పు కదా, విద్యాశాఖ నిర్వహిస్తున్న వాళ్ళదే తప్పు కదా. అఫ్కోర్స్ గురువుల్ని సస్పెండ్ చేస్తే చేయొచ్చు, కానీ ఆ శాఖ నిర్వహణ బాధ్యత లోకేష్ గారి చేతుల్లో ఉంది, అది మర్చిపోకూడదు. సో అంత వరస్ట్గా ఎలా దిద్దుతారండి, అలా ఎలా దిద్దుతారు పదో తరగతి పేపర్లు? ఆ గురువులు కామన్ సెన్స్ ఉంటుందిగా, మైండ్ పనిచేస్తుందిగా, అలా ఎలా దిద్దుతారు? మరీ యాభై మార్కులు డెబ్బై మార్కులు కూడా తేడా వస్తున్నాయంట కొన్ని చోట్ల. సో ఇది కూడా ప్రభుత్వానికి అపవాదు, నారా లోకేష్ గారికి అపఖ్యాతే. ఈ రెండు కూడా నారా లోకేష్ గారికి కష్టమే. నిజంగా ఈ రెండు విషయాల్లో ఆయన ఎవరిని సాటిస్ఫై చేయలేడు. అన్యాయం జరుగుతున్నట్టే, మోసం జరుగుతున్నట్టే. సో దీని పరిణామాలు, దీని దుష్పరిణామాలు, దీని ప్రభావం ఖచ్చితంగా లోకేష్ గారి కెరీర్లో పడుతుంది. అక్కడ అప్లై చేసిన ఐదున్నర లక్షల మంది ఇక్కడ పదో తరగతి విద్యార్థుల తల్లిదండ్రులు తిట్టుకోవడం మొదలు పెడతారు. అందరూ పునర్మూల్యాంకనానికి అప్లై చేయలేరు, కానీ అప్లై చేసిన వాళ్ళలో చాలామందికి మార్కులు కలుస్తున్నాయి.
సో ఇది లోకేష్ గారి ఫెయిల్యూర్ అనాలి ఖచ్చితంగా. Thank you.